Audio Jungle.
రాష్ట్ర విభజన కానీ, ఆ తర్వాత తదుపరి వచ్చిన ఎన్డీఏ కానీ, వీళ్ళు చేస్తున్న చూస్తే నమ్మశక్యంగా లేవు. వాళ్ళే ప్రభుత్వాల్లో ఉండి వాళ్ళే విక్టిమ్స్లా మాట్లాడతారు. ఇలాంటిదే ఢిల్లీ ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ గారు ఉన్నప్పుడు ఆయన కేంద్ర ప్రభుత్వం కానీ అక్కడ లెఫ్టినెంట్ గవర్నర్ కానీ సహకారం ఇవ్వట్లేదు ప్రభుత్వం నడపడానికని ఆయన ప్రొటెస్ట్ చేసినప్పుడు ఆయన అందరూ అపహాస్యం చేశారు. అదే పరిస్థితి ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ప్రజాస్వామ్య దేశమైన భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉండి ప్రధానమంత్రి గారే చాలా నిస్సహాయత స్థితిలో ఉన్నట్టుగా పార్లమెంటు నన్ను నడపనివ్వనే పరిస్థితిలో వచ్చేసాం మేము, నన్ను ఎవరు నడపనివ్వట్లేదు, నన్ను విక్టిమ్ చేసేసారని చెప్పి ఆయన నిరసన చేయడం ఇది బేసిక్గా నమ్మశక్యంగా లేదు. ప్రజలు ఆయన ఎన్నుకున్నదే చాలా బలమైన వ్యక్తి అని, ప్రజల పక్షాన్ని నిలబడే వ్యక్తి అని చెప్పి నాతో పాటు అందరూ ఆయన వెనక నడిచాం. అవిశ్వాస తీర్మానానికి నిజంగా చర్చకి కానీ వచ్చిండుంటే 1-2 రోజుల్లో చాలా నిజానిజాలు వచ్చాయి. ముందు నుంచి మేము చెప్తున్నట్టుగానే భారతీయ జనతా పార్టీలో కూడా తప్పులు ఉన్నాయి, ప్రజల కోసం స్పెషల్ కేటగిరీ స్టేట్ సంబంధించి వాళ్ళలో కూడా తప్పులు ఉన్నాయి, వాళ్ళు కూడా దీన్ని దాటేస్తున్నారు. అలాగే టీడీపీ పార్టీ కూడా దీన్ని దాటేస్తుంది, అలాగే ప్రతిపక్షం కూడా. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని చర్చకు రాకపోవటమే అందరికీ ఉపయోగం. అటు భారతీయ జనతా పార్టీకి ఉపయోగం, తెలుగుదేశం పార్టీకి ఉపయోగం, వైఎస్ఆర్సీపీకి ఉపయోగం. చర్చికి అవిశ్వాస తీర్మానం ముందుకెళ్ళకపోవటం ముగ్గురికి చాలా లబ్ధిదాయకం. మళ్ళీ ఈ రోజున వాళ్ళే విక్టిమ్స్ లాగా బయటకు వచ్చి మాట్లాడటం ఇది ముఖ్యంగా యూత్ నమ్మట్లేదు, యువత నమ్మట్లేదు, మహిళలు నమ్మట్లేదు. మాకు కూడా అదే ఆవేదన, అదే కోపం, అదే ఉంది. ఈ రోజున ఇందాక తెలుగుదేశం పార్టీ నిరసనలు కూడా చూస్తుంటే నమ్మశక్యంగా లేవు. అది ఎలా ఉందని ప్రధానమంత్రి గారు చేసింది ఎంత నమ్మశక్యంగా లేదో, ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా ఇంతకాలం ఎన్డీఏ భాగస్వామిగా ఉండి ఈ రోజున మళ్ళీ వాళ్ళు నిరసనలు చేస్తుంటే అది నమ్మశక్యంగా లేవు. వీటన్నిటిని మేము ఒక తృతీయ శక్తిగా చాలా బలంగా దీన్ని ముందుకు చూస్తున్నాం. యువత ఆకాంక్షకి, ఒక కొత్త తరం ఆకాంక్షకి, ఒక కొత్త తరహమైన బాధ్యతతో కూడిన ఒక రాజకీయ ప్రక్షాళనకి మేము శ్రీకారం చుట్టబోతున్నాం. ఎలా చూస్తున్నామంటే దీన్ని ఒక పొలిటికల్ అకౌంటబిలిటీ, వీళ్ళు నిలబడాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఏ మాట అయితే ఇచ్చారు పార్లమెంటరీ వ్యవస్థలో, ఆ రోజున నేనున్నప్పుడు సెంట్రల్ హాల్, ఇది ప్రధానమంత్రి గారు సెంట్రల్ హాల్ మెట్లకి నమస్కారం పెట్టి వెళ్ళినప్పుడు నాకేమనిపించింది అంటే ప్రోటోకాల్స్కి చాలా గౌరవం ఇచ్చే వ్యక్తి అనిపించింది. అలాంటి పరిస్థితుల్లో అవిశ్వాస తీర్మానం పెట్టడం నిజంగా ఆయనకు కానీ నిజాయితీ చిత్తశుద్ధి కానీ ఉండుంటే, ఆయన చర్చికి కానీ వచ్చిండుంటే ఆయన మరింత నమ్మకాన్ని ఇనుమడింపు చేసేవాళ్ళు. కానీ ఎప్పుడైతే దాన్ని దాట వేయడం వల్ల ఆ నమ్మకం అది ప్రజలందరూ కోల్పోయారు, నాతో సహా. దీనివల్ల మీరు ప్రతిపక్షానికి బలం ఇచ్చారు తప్ప మీ చిత్తశుద్ధి నిరూపించుకోలేకపోయారు. దీంట్లో ప్రజా స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవ్వకపోవడంలో, ముందుకు తీసుకెళ్ళకపోవడంలో భారతీయ జనతా పార్టీ చాలా పెద్ద పాత్ర వహించింది.
మీ మేనిఫెస్టోకి ఇచ్చిన విలువ, 1997లో మీ మేనిఫెస్టోకి ఇచ్చిన విలువ ఒక కాన్స్టిట్యూషనల్ గివెన్ గ్యారంటీడ్ ప్రామిస్కి మీరు నిలబడలేకపోయారు. ఇది మా అందరికీ చాలా బాధగా ఉంది. ఈరోజు చూడటానికి మేమందరం చూస్తున్నాం, కానీ ఇవన్నీ అలాగే తెలుగుదేశం పార్టీ కానీ వైఎస్ఆర్సీపీ కానీ వీళ్ళందరూ చేస్తున్నాయి కూడా నమ్మశక్యంగా లేవు. ఇవన్నీ ప్రజల్ని చాలా ఏదో ఒక ఎంగేజ్ చేయడానికి ఎంటీ పొలిటికల్ ఎంగేజ్మెంట్ తప్ప అంతకుమించి కన్స్ట్రక్టివ్గా ఇది నిజంగా పొద్దున్నే ఉండవల్లి గారు కూడా నేను ట్వీట్ చేశాను. ఇవన్నీ ఏంటంటే మీరు ఈ రోజున నిరసన వ్రతం నిరసన దీక్షలు చేస్తున్నారు. రేపొద్దున మళ్ళీ మీరు తిరిగే ఎన్నికల్లో పార్లమెంట్ ఎంపీలుగా వస్తే మళ్ళీ మీరు ఎలా సాధిస్తారో చెప్పాలి. అది చాలా అవసరం, చాలా బలంగా ఉంది. అలాగే మేము కోరుకునేది కూడా ఏంటంటే అసలు వీటన్నిటికీ ఆల్టర్నేటివ్ ఒక కొత్త చాలా బలమైన రాజకీయ శక్తి ఒకటి రావాల్సి ఉంది. అది కూడా చాలా బలమైన విలువలతోటి, చాలా బలమైన ప్రజల్లోని ఆకాంక్షలు ముందుకు తీసుకెళ్ళే ఒక కొత్త బలమైన రాజకీయ శక్తి అవసరం. వాళ్ళు అలాంటి శక్తులు వస్తే తప్ప, అలాంటి శక్తులు ప్రతి జిల్లాలో నుంచి అలా ఆలోచన ఒకేలా ఆలోచన ధోరణిలో వీళ్ళందరూ కలిసి దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగా మేము కూడా సిపిఐ, సిపిఎం, జనసేన కూడా ఎవరైతే కలిసి వస్తారో వ్యక్తులు కావచ్చు, సమూహం కావచ్చు, అలాగే ప్రత్యేక హోదా సాధనా సమితి కావచ్చు, ఎవరితో కలిసి మేము ముందుకెళ్తున్నాం. అలాగే మేము అనంతపురంలో పెట్టుకున్న ఈ 15వ తారీఖుని మా ప్రోగ్రామ్స్ని కూడా ప్రత్యేక హోదా సాధనా సమితి వాళ్ళు కాల్ఫర్ చేసిన స్పెషల్ మన ఈ బంద్ పిలుపుకి వాళ్ళ దృష్టిలో పెట్టుకుని మేము దాన్ని కొద్దిగా తేదీలు మార్చుకోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. ముందుగా 16వ తేదీకి వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు బంద్కి జనసేన పార్టీ, సిపిఎం, సిపిఐ కూడా మా క్యాడర్ తోటి వాళ్ళకి సంపూర్ణ మద్దతు మేము తెలియజేస్తున్నాం. Thank you.
Narendra Modi.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.